రక్తదానం పట్ల ఉన్న అపోహను ప్రజలు వీడాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. 20వ ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రాజ్భవన్ సంస్కృతి కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో మంత్రి పాల్గొన్నారు. రక్తదాన శిబిరాల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం తరపున తన వంతుగా కృషి చేస్తానని పొన్నం హామీ ఇచ్చారు.
ఈ 20వ ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రక్తదానానికి సంబంధించి ఇంతకుముందే పెద్దలందరూ మాట్లాడినప్పుడు ఇది ఒక గొప్ప కార్యక్రమం. దానం అనేటువంటిది మనిషి లోపల ఉండేటువంటి గుణత్వాన్ని చూపెట్టుతుంది. గతంలో ఒక అపోహలు ఉండేటివి, మా రక్తం పోతే బలహీనపడతాం అనేటువంటిది. కానీ ఈరోజు పెరుగుతున్న సైన్స్ నాలెడ్జ్ మీద రక్తం అనేటువంటిది కొత్తగా ఎప్పుడు మనిషిలో ఉత్పత్తి అవుతుంటుంది. కాబట్టి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం తప్పు కాదే అనేటువంటి అంశం సమాజంలో చాలామందికి తెలిసిపోయింది. పూర్తిగా ఈ యొక్క మంచి శుభ కార్యక్రమం తీసుకున్న సందర్భంగా గవర్నమెంట్ తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ అంశాన్ని వివరించి ఈ యొక్క బ్లడ్ బ్యాంకుల నూతనంగా జిల్లా కేంద్రాల్లో కానీ లేదా 100 పడకల ఆసుపత్రి ప్రతి దగ్గర ఏర్పాటు చేయడానికి నేను ఒక నిర్ణయం తీసుకునే విధంగా చేస్తాను. మీరు కూడా దానికి సంబంధించి డిపార్ట్మెంట్ తరఫున కావచ్చు, రెడ్ క్రాస్ సంస్థ తరఫున అటువంటి ప్రతిపాదనలు చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.